Guntur జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పారేపల్లి మహేష్ ఆధ్వర్యంలో స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ మంగళగిరి నగరంలోని షరాఫ్ బజార్ నందు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. దీక్షలో కూర్చున్న పారేపల్లి మహేష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకార సంఘం మంగళగిరి గౌరవ అధ్యక్షులు అవ్వారు సత్యకృపాల్ డాంగే, జగ్గారపు రాము, వైస్ ప్రెసిడెంట్ రాము నారాయణరావు, గుంటి నాగరాజు, గాజులు శ్రీనివాసరావు, మన్రు సత్యనారాయణ, దామర్ల మోహన్, దామర్ల నారాయణ, కాట్రు ధనుంజయ్, కందుల నాగార్జున, విజయవాడ స్వర్ణకార సంఘం నాయకులు నారాయణ, జింకా దివ్యనారాయణ, ఆచారి వంగర రవి, యనమల నరసింహారావు, ఇసునూరి నరేష్, మహమ్మద్ ఖాన్, చదరంగపు కృష్ణ, తోలేటి అనిల్, స్వర్ణకార సంఘం సభ్యులు కొల్లి రామకుమార్, మంగళగిరి స్వర్ణకార సంఘం సభ్యులు కొల్లి రామకుమార్, వై నారాయణ, వెంకట్రావు, కొల్లి నాగేంద్ర బాలాజీ, ఉమ్మలేటి శివకుమార్, ఓంకార్, షేక్ బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పారేపల్లి మహేష్, గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మంగళగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంఘం మరియు మంగళగిరి స్వర్ణకార సోదరులు మేమందరం కలిపి స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటుకై గత పది సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో కూడా అనేక మార్లు డిమాండ్ చేసి అనేక నిరాహార దీక్షలు, నిరాసన నిరసనలు తెలియజేస్తూ మాకు కార్పొరేషన్ కోసం పోరాడుతూ ఉండగా గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గుంటూరు పబ్లిక్ మీటింగ్లో మా ప్రభుత్వం ఏర్పడిన తక్షణమే స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది అని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో మరి మీ మంగళగిరిలో మేము వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయన మరుసటి రోజు ఉండవల్లి సెంటరు ఆయన లంచ్ అవర్లో పిలిచి మాకు ఖచ్చితంగా స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విజయనగరం పర్యటనలో విజయనగరం చేరుకున్న తర్వాత స్వర్ణకారులకి సూత్రాలు చేసుకునే విధంగా స్థానిక స్వర్ణకారుల దగ్గరే చేయించుకోవాలనే జీవోనిస్తానని, మరి స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను, మరి యాభై సంవత్సరాలు వచ్చిన ప్రతి స్వర్ణకారుడికి వృద్ధాప్య పెన్షన్ కూడా ఇస్తానని, మరి టూ సెవెంటీ టూ జీవోలో మేము కోరిన విధంగా మార్పులు చే చేసి స్వర్ణకారులకు అండగా నిలుస్తానని జగన్మోహన్ రెడ్డి గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. మేము జగనన్న ప్రభుత్వం రాగానే స్వర్ణకారుల జీవితాలు మంచి వెలుగులు నిండు నిండుతాయని స్వర్ణకారులు అందరం కూడా ఆశతో ఉన్నాం. కానీ ఈ నేటికి ఐదు సంవత్సరాలు దగ్గర దగ్గరగా పూర్తవుతున్న సందర్భంలో ఈ రోజు వరకు కూడా స్వర్ణకారుల గురించి పట్టించుకోలేదు. అంటే మేము కూడా ఆలోచించాం, ఎందుకంటే రెండు సంవత్సరాలు కోవిడ్, మరి కొత్త ప్రభుత్వం కదా, స్వర్ణకారుల జీవితం కూడా స్వర్ణకారుల గురించి ఆలోచిస్తాడని మేము కూడా పెద్దల్ని కలవడం, ఎమ్మెల్యే గారిని, గౌరవనీయులు ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని, మరి ఎవరైనా మంత్రులు మా ఏరియాకి వస్తే సంబంధిత మంత్రులను కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది నిత్యం జరుగుతూనే ఉంది. మరి దాంట్లో భాగంగా మొన్న చేనేత భవన్ ఓపెనింగ్ సందర్భంగా గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు మంగళగిరి ప్రాంతంలో చేనేత వృత్తి నుంచి స్వర్ణకార వృత్తికి ఎక్కువ మంది వలస వెళ్ళారు. వీరి జీవన విధానం చాలా ఇబ్బందులు, స్వర్ణకార వృత్తిలో అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. వీరి గురించి సీఎం గారికి వివరించగా తక్షణమే కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చెప్పారని స్వయంగా విజయసాయిరెడ్డి గారు మాకు చెప్పడం, మేము దాంతో ఆనందంతో స్వర్ణకార కార్పొరేషన్ మనకు వస్తుందనేసి మన స్వర్ణకార సోదరులందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేశాం. మరి ప్రకటించి దాదాపుగా నెలకు పైగా అవుతుంది. ఈ రోజు వరకు కూడా ఏ మాత్రం కూడా ప్రక్రియ ముందుకెళ్ళలేదు. దాని దానికి నిరసనగా తక్షణమే స్వర్ణకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రధాన డిమాండ్ మాది. మరొక విషయం ఏంటంటే, టీటీడీ దేవస్థానం నుంచి టీటీడీ బోర్డు తీసుకున్న నిర్ణయాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ తాలిబొట్టు సూత్రాలు టీటీడీ దేవస్థానం నుంచి విక్రయాలు చేపట్టే విధంగా వారు తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వర్ణకార సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరి దేవస్థానంలో ప్రతి ఒక్కరు కూడా సెంటిమెంట్గా మీరు వ్యాపారంగా దేవస్థానాన్ని వ్యాపారంగా మార్చి ఈ రోజుకి స్వర్ణకారుల జీవితాలు దుర్భరంగా మారి అనేక రకాల బ్రతకడానికి చాలా నరకాన్ని అనుభవిస్తూ ఏ రేపటి రోజున మంచిగా మాకు ఉంటుందని ఆశతో బతుకుతున్నాం ఈ కార్పొరేట్ మా సంస్థలు మాల్స్ వచ్చిన తర్వాత. మరి దా వాటికి తోడు మరొక దెబ్బగా టీటీడీ దేవస్థానం స్వయంగా వారే వ్యాపారాన్ని స్టార్ట్ చేస్తే స్వర్ణకారుల జీవితాలు రోడ్డున పడతాయి. దయచేసి ఈ ఆలోచనని వెనక్కి తీసుకోవాలి. ఈ తక్షణమే దాన్ని ఉపసంహరించుకోకపోతే స్వర్ణకార సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా ఆందోళన చేస్తాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఐక్యత వర్ధిల్లాలి స్వర్ణకారుల ఐక్యత. ఏర్పాటు చేయాలి స్వర్ణకార కార్పొరేషన్ వెంటనే.
ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి స్వర్ణకార కార్పొరేషన్ వెంటనే.
ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి స్వర్ణకార కార్పొరేషన్ వెంటనే. ఏర్పాటు చేయాలి స్వర్ణకార కార్పొరేషన్ వెంటనే.
ఏర్పాటు చేయాలి,
అరికట్టాలి పోలీసు పోలీసు వారి వేధింపులను.
అరికట్టాలి,
అరికట్టాలి పోలీసు చేయాలి స్వర్ణకార కార్పొరేషన్ వెంటనే.
ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి స్వర్ణకార కార్పొరేషన్ వెంటనే.
ఏర్పాటు చేయాలి.
జై స్వర్ణకార, జై స్వర్ణకార, జై స్వర్ణకార.
జై జై స్వర్ణకార, జై జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
వర్ధిల్లాలి స్వర్ణకారుల ఐక్యత.